Hello everyone, welcome back to my channel. This is Lakshmi. ఇప్పుడు టైం ఎగ్జాక్ట్లీ 8:40 అయిందనమాట. సో ఈరోజు మండే, వెన్స్డే, థర్స్డే, ఈరోజు థర్స్డే అండ్ రేపు ఫ్రైడే. సో ఇప్పుడు ఇడ్లీ పప్పుకి నానబెట్టాను. సో ఇది రుబ్బాలి అండ్ దాంతోపాటు కోడిగుడ్డు. టిఫిన్ తినాలని లేదు, అందుకని స్పెషల్గా ఏమైనా చేసుకుందాం అనుకుంటున్నా. చూద్దాం ఏం చేయాలనేది. ప్రస్తుతానికైతే స్నానం చేశాను. ఈరోజు థర్డ్ డే. సో స్నానం చేసి కూర్చున్నా అనమాట. ఆయన వస్తే అడిగితే అప్పుడు వండొచ్చు. ప్రస్తుతానికి అయితే పప్పు రుబ్బాలి. సో అదనమాట విశేషాలు. నిన్న శ్రీరామనవమి అయింది. నాకు పీరియడ్ వల్ల నేను చేసుకోలేదు. సో మా ఆయన నేను చక్కగా పానకం తాగారు, నేను తాగలేదు. ఇప్పుడైతే vlogలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కొంచెం త్వరగా చేసుకుందాం అనుకుంటున్నాను. ఎండ అంటే చాలా ఎక్కువ ఉంటుంది. సో కొంచెం త్వరగా పని చేసుకుంటే త్వరగా అయిపోతుంది. ఇప్పుడు మనం పప్పు రుబ్బాలి. టిఫిన్ ఏం తింటావు? నేను ఒకటి చెప్పనా? నేను ఒకటి చెప్పనా? నేను ఒకటి చెప్పనా అంటున్నాను. జ్యూసు, జ్యూస్, అదే డ్రై ఫ్రూట్ జ్యూస్, ఒక 2 బ్రెడ్స్, 2 బ్రెడ్స్, 2 ఎగ్స్ తిందామా? బయటికి వెళ్ళే పని ఉందన్నమాట. సో అందుకని త్వర త్వరగా వంట చేసేసి బయటికి వెళ్ళి ఒక 1 అవర్లో వచ్చేస్తాను. సో ఇప్పుడైతే వెళ్ళడానికి రెడీ అవుతున్నా. ఏం లేదు, కొంచెం సన్ స్క్రీన్ రాసుకుని వెళ్ళిపోతా, అంతకు మించి ఏమి ఉండదు. కొద్దిగా పోనీ టైల్ పెట్టేసుకుని వెళ్ళిపోవడమే. అక్కడెక్కడో పేలింపులు వస్తున్నాయి, ఎందుకు వస్తున్నాయి తెలియదు. సో అండ్ ఇప్పుడు నాకు కొన్ని పనులు ఉన్నాయి, చేసేసుకుని వచ్చేస్తే ఆ పని అయిపోతుంది. ఇలాగా పిల్లలు వచ్చేస్తారు, పిల్లలు వచ్చేలాగా నేను ఇంటికి వచ్చేస్తాను అనమాట. ఇది విష్ కేర్లో సన్ స్క్రీన్ వాడుతున్నాను. ఇదంతా నచ్చలేదు, అలాగని తక్కువ చేసుకోవడం చెప్పకలేదు. ఇంకోటి ఉంది, అది అసలు నా ఆయిలీ స్కిన్కి అసలు పడలేదు అనమాట. ఇది పర్వాలేదు, బాగానే ఉంది. సో ఇది అవన్నీ 3-4 తీసుకున్నాను, కానీ పర్వాలేదు వాడేయచ్చు. కొన్ని కొన్ని అయితే అసలు వాడలేం కదా, అంతలా ఏం లేదు. కొంచెం ఇది ఇన్విజిబుల్ అన్నాడు కానీ రాసుకోవడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇంతలా కనిపిస్తుంది కదా.
సో ఇదనమాట. ఇప్పుడైతే రాసేసుకున్నాను కదా, కొద్దిగా లైట్గా పౌడర్ రాసుకుంటా కొంచెం ఆరిన తర్వాత. సో బయటికి వెళ్ళి వచ్చేస్తాను. అండ్ ఈలోగా మీరు నేను chintaluru వెళ్ళాను అనమాట. సో ఆ వీడియో అయితే చూడండి. వెళ్ళొచ్చిన తర్వాత చింతలూరులో ఏమేమి తీసుకున్నాం అన్నది చూపిస్తాను. And let's go. Chintaluru వెళ్ళామన్నమాట. ఇప్పుడు మార్నింగ్ ఒక 10-11 ఆ టైంకి వెళ్ళాము. మంచి ఎండ, మామూలుగా లేదు. అక్కడి నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. సో అక్కడైతే భోజనాలు అయ్యి అక్కడ చేసామన్నమాట. ఇక్కడ ప్రస్తుతానికి ఇలా కాకడాలు అంటారు కదా, మ్యాక్సిమం ఎప్పుడు ఎవ్రీ టైము దీనికోసమే వెళ్తాము, పిల్లల చేత కాకడాలు వేయించడానికి. కొంచెం అదొక రకమైన సెంటిమెంటు. ఉగాది ముందు కానీ ముందు రోజు కానీ ఉగాది ఒక నెల లోపు ఇలా పిల్లల చేత కాగడాలు వేయిస్తారు. అండ్ కోడి ఉంటుంది కదా, చిన్న చిన్న కోళ్ళు ఉంటాయి, వాటితో దిష్టి తీస్తారనమాట. సో అందుకని ఇవి తీసుకెళ్తాము. లాస్ట్ ఇయర్ ఎందుకో తీసుకెళ్ళడానికి కుదరలేదు మాకు. ఈ ఇయర్ మాత్రం కంపల్సరీ తీసుకెళ్లాలని సో తీసుకెళ్ళాము. లాస్ట్ ఇయర్ ట్రాన్స్ఫర్లు ఇవన్నీ హడావిడి కోసము. అండ్ దాంతోపాటు మేము ఉగాదికి వచ్చాం కానీ ఇక్కడికి అండ్ వెంటనే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మనకి అసలు ఖాళీ ఉండదు. మేము ఇప్పుడు వచ్చింది కూడా ఒక 5-6 డేస్ తర్వాత ఉగాదికి. ఉగాది నుంచి అలా జరుగుతూ ఉంటుంది అనమాట. ఒక 1 మంత్ వరకు ఇలా కాకడాలు వేయిస్తారు. సో అందుకని ఈలోగా వచ్చాము. అప్పుడు తణుకులో ఉండేవాళ్ళం కదా, అస్తమాటు రావడానికి అయ్యేది కాదు మాకు. సో అందుకని ముందే నేను ప్రిపేర్ చేసుకుని వచ్చేసాం అనమాట ఒక 5 డేస్ తర్వాత. అండ్ దాని తర్వాత ముందే అంటే మనకి ఖాళీగా ఉండదు, అందుకని ఒక 4-5 డేస్ తర్వాత అయితే కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది దర్శనం చేసుకోవడానికైనా దీనికైనా. సో అందుకని ఒక 4-5 డేస్ తర్వాత వస్తాము. ఉగాది రోజే వెళ్తారు కొంతమంది, కానీ అక్కడ రష్ వల్ల మేము వెళ్ళాం అనమాట. సో అక్కడ చక్కగా మంచిగా ప్రసాదాలు అవి తీసుకున్నాము. ముందు దర్శనం చేసుకున్న తర్వాత ప్రసాదాలు తీసుకున్నాం. ఆ తర్వాత మంచిగా గుడి చుట్టూరు తిరిగి ఏమున్నాయి చూసుకుని ఏమన్నా shopping అది చేసుకుంటే చేసుకున్నాం అనమాట. ప్రస్తుతానికి జరిగిందంతా అది. అండ్ మేము 5 డేస్ తర్వాత వెళ్ళాం కాబట్టి కొద్దిపాటి రష్ మాత్రమే ఉంది, ఎక్కువ మంది ఏం లేరు, కానీ బాగుంది. నేను ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినా ముందు ఐస్ క్రీమ్ తీసుకుంటాను. అప్పుడు సినిమాకి వెళ్ళినా సరే డాడీ ఐస్ క్రీమే తీసుకునేవారు నాకు. సో ఇప్పుడు ఐస్ క్రీమ్ పద్ధతి పోయింది, కానీ ఇలా తీర్థానికి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఐస్ క్రీమ్ తీసుకుంటాను. ఒకటి రాయవరంలో పండక్కి జరుగుతుంది, సో అక్కడ తింటా. అండ్ ఇక్కడ మన చింతలూరులో కూడా జరుగుతుంది, సో అక్కడ కూడా తీసుకుంటా. తీర్థానికి వెళ్తే మాత్రం ఐస్ క్రీమ్ తీసుకుంటా. మ్యాక్సిమం ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ వెళ్తారు. ఒకవేళ మీరు కూడా వెళ్తే, ఎవరైనా వెళ్తే కింద కామెంట్ చేయండి ఎవరు వెళ్ళారు అనేది. సో మేము మ్యాక్సిమం ఎవ్రీ ఇయర్ వెళ్ళడానికి ట్రై చేస్తాము, కానీ లాస్ట్ ఇయర్ కుదరలేదు. నా పిల్లవక ముందు అయితే నాకు అసలు తెలియదు, ఇప్పుడైతే బాగా తెలుసు chintaluru. బయటికి వెళ్దాం అనుకున్నాను కదా, బండి అసలు స్టార్ట్ కాలేదు, మేమైతే వెళ్ళలేదు, ఇంట్లోనే ఉండిపోయాను అనమాట. సో చూద్దాము, రేపు వెళ్తాను. ఇలాగా మా ఆయన్ని మంచిగా బండి స్టార్ట్ చేసి పెట్టమని చెప్తాను. అండ్ ఇప్పుడు దాకా వీడియో చూసారు కదా, అక్కడ ఏం కొనుక్కున్నాను అనేది మీకు ఈరోజు చూపిస్తున్నాను అనమాట. సో నాకు ఈ ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. ఇవి నాకు ఇక్కడ 10 రూపీస్ అమ్ముతున్నాడు కదా, ఈ సెట్ నాకు 20 రూపీస్కి వచ్చింది. సో బాగుంది కదా అని బ్లాక్ ఒకటి వైట్ ఒకటి తీసుకున్నాను అనమాట. పర్ల్ సెట్ పర్వాలేదు, రోజు ఉంచుకుంటున్నా అండ్ స్నానం కూడా చేస్తున్నా. సో కొన్ని రబ్బర్ బ్యాండ్స్, మన తీర్థాల్లో బొట్లు పిల్లలు రబ్బర్ బ్యాండ్లు కొంచెం అఫోర్డబుల్గా వస్తాయి కదా, మామూలు బయట అయితే 20, 30, 40 చెప్పచ్చు. సో కొన్ని క్లిప్స్ తీసుకున్నా, ఇవి కూడా 20 రూపీసే కనిపిస్తుంది కదా, ఇదొకటి అండ్ ఇదొకటి బాగున్నాయని తీసుకున్నాను అనమాట. అండ్ ఇది వచ్చేసి 100 రూపీస్ ఇయర్ రింగ్స్, నెమలి టైప్లో ఆక్సిడైజర్ జ్యువెలరీ అంటారు కదా, సో అవన్నమాట కనిపిస్తుంది కదా. సో ఇది బాగున్నాయి ఇయర్ రింగ్స్, పెద్దవే, చిన్నవైతే కాదు. సో దాని తర్వాత ఒక 2 కళ్ళజోళ్ళు, నా పొట్టోడు నేను కలిపి కళ్ళజోడు కొనుక్కున్నాము, మనుగడు నేను. సో ఇవి రెండు, ఇవి తీర్థంలో కాదులేండి, బయట తీసుకున్నాము, జాతరలో కాదు. సో ఇవి రెండు, ఇది నాది, ఇది మా మనుగడిది. సో అంతే. అండ్ ఇంకో తలపోటు ఇంటికి తెచ్చుకోవడం అంటే ఇదేనేమో, ఇది తీసుకున్నాను అనమాట. ఇవి చెరుకు ఒకటి, ఇంకేవేవో కొన్నారు, పెన్నులు అవన్నీ, BTS పెన్నులు ఏవో కొనుక్కున్నారు వాళ్ళు, అయిపోయినాయి వాడేశారు కూడా. అండ్ క్లిప్స్, ఇది కూడా మ్యాక్సిమం టిక్ టాక్ పీస్ అంటారు కదా, అది బయట అయితే 50 రూపీస్, తీర్థంలో 20 రూపీస్. సో అందుకే తీసుకున్నాను అనమాట, అది నేను తీసుకున్నవి. అండ్ వంట అయిపోయింది కాబట్టి ఇప్పుడు కాసేపు ఎడిటింగ్ చేసుకుందాం అనుకుంటున్నాను. గుమ్మం తొడాలి, తొడలేదు. సో ఆ పని చేసేసి ఎడిటింగ్ చేసుకుంటాను. ఆఫ్టర్నూన్ ఇంకా మాకు మూవీ టైం అయిపోతుంది. మ్యాక్సిమం ఈ మధ్యకాలంలో మూవీ ఎక్కువ చూస్తున్నాం, ఎందుకంటే ఆఫ్టర్నూన్ ఏ పని చేయడానికి అవ్వట్లే ఈ వేడి గదిని. సో ఏదో ఓం భీమ్ బుషా ఏదో పెట్టాము, కానీ మాకు అది అస్సలు నచ్చలే. సో అందుకని మళ్ళీ మార్చి సంథింగ్ వరుణ్ తేజ్దా ఏదో మూవీ ఉంది కదా కొత్తది, ఆపరేషన్ వ్యాలంటైన్. సో అది మూవీ చూస్తూ కూర్చున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఇందాక చూపించాను కదా పెన్సిల్స్ అవి తీసుకున్నారని, ఇవి తీసుకున్నారు. ఇంకా చాలా ఉన్నాయి, మూడు చూపిస్తున్నాను మీకు, ఈ మూడు చూపిస్తున్నాను. ఇది టేబుల్ మీద పెట్టుకుంటారు కదా ఆ టైపు, పైనుంచి కిందకి పడుతుంది, టైమర్ లాగా పెట్టుకుంటారు ఏదన్నా ఒక పని చేయడానికి. సో అది. అండ్ దాని తర్వాత ఇంక ఇవన్నీ BTS books అను అలా ఉన్నాయి. ఈ మధ్య పిల్లల్లో BTS fans ఎక్కువైపోయారు. సో BTS ఎక్కువ వాడుతున్నారు అండ్ గ్రూపులు కూడా తయారయ్యాయి. సో ఈ పెద్దలు పెద్దగా ఏం బాగా ఏం రాసియు, కానీ కొంచెం అందంగా బాగుంటాయని కొనుక్కుంటారు తప్పితే ఏముండదు షోయింగ్ చేయడానికి స్కూల్కి పట్టుకెళ్ళి. ఎక్కడైతే మా ప్రీతమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ నిహారిక, కార్తిక వీళ్ళందరి పేర్లు రాసుకుంది, రేష్మ, ఇంకా వీళ్ళందరి పేర్లు అనమాట. సో ఇది ప్రీతమ్మ బుక్. అండ్ ఇంకొకటి వైట్ కలర్ ఉంది కదా, అది ప్రీతిదే. అండ్ కత్తిలా ఉంది కదా, అదేమో మనుగడది అనమాట. చుట్టూరే వెయ్యాలి, ఒక చోటే పోసేయకూడదు. చుట్టూరే వేస్తే మొత్తం మట్టికి వెళ్తుంది అనమాట. అది చుట్టూరు పోయి అది దీనికి కూడా. అయిపోయినాయా? అంతే, ఇవే కదా, ఈ నాలుగే ఉంటాయి. సో ఫ్రెష్ అప్ అయిపోయాను. ఈ రోజు ఉన్నంత వేడి నిన్న ఎక్కువే ఉంది. ఈ రోజు నిన్న ఉన్నంత వేడి ఇంకెప్పుడూ లేదన్నమాట, అంత వేడిగా ఉంది. సో ఇప్పుడు స్నానం చేసేసాను, కాసేపట్లో పడుకుంటాం కాబట్టి అప్రాక్సిమేట్లీ 9 అయి ఉంటుంది టైము, 9 are 9:30 అంతే, అంత మించి ఎక్కువ అవ్వదు. కొంచెం త్వరగా పడుకుందామని, రేపు బయటికి వెళ్ళే పని ఉంది అమ్మ నేను. So let's go. రేపు ఫాస్టింగ్, బయటికి వెళ్తాను, మరి తింటానో లేదో పూర్తిగా తెలియదు. సో నైట్ స్కిన్ కేర్ అప్పుడప్పుడు చేస్తున్నాను, ఈ మధ్యకాలంలో సరిగ్గా కుదరట్లేదు అనమాట. అండ్ ఇంకొక ఇదొకటి, అండ్ దాంతోపాటు ఇంకొకటి ఎక్కడుంది, ఇది రాసుకుంటే మాత్రం నాకు బాగా ఉందనిపిస్తుంది. ఏం లేదు, నైట్ జెల్, ఆక్వాలాజికా నైట్ జెల్. పొద్దునకి ఫ్రెష్ ఫీలింగ్, మాయిశ్చరైజింగ్గా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. ఫ్లఫీగా ఉండట్లేదు ఫేస్. సో ఇది నా నైట్ స్కిన్ కేర్, ఇవి రెండే. అండ్ ఎక్కడైనా పింపుల్స్ ఉంటే మాత్రం పింపుల్ ప్యాచ్లు ఉండాలి, కానీ ఎక్కడున్నాయో తెలియదు. క్రీమ్ ఒకటి రాస్తాను, అది ఆల్రెడీ చాలాసార్లు చూపించాను మీకు, ఫేస్లిన్. సో ఈ క్రీమ్ రాస్తాను అనమాట ఎక్కడైనా పింపుల్స్ ఉంటే. నోస్ మీద నాకు అప్పుడప్పుడు వస్తుంటాయి చిన్ని చిన్నవి, సో అక్కడ అండ్ ఇక్కడ. డార్క్ స్పాట్స్ దగ్గర పెద్దగా పనిచేయదు, కానీ ఎక్కడైనా పింపుల్స్ ఉంటే మాత్రం బాగా పనిచేస్తుంది. లైట్గా చిముక్కుమంటది. నేను ఇవన్నీ రాసుకున్నాను కదా, పెద్ద అనిపించదు కదా నాకు. అండ్ ఈ డబ్బా మ్యాక్సిమం ఖాళీ చేసేసా, తీసుకోవాలి, బడ్జెట్ లోలో ఉంది. సో అదనమాట నా night skin care. Lip balm ఒకటి, అది అస్సలు కనిపించదు నాకు, అండ్ మార్నింగే కనిపిస్తుంది. నైట్ మాత్రం లిప్ బామ్ నాకు అస్సలు కనిపించదు. నైట్ ఎక్కడే పెట్టి పడుకున్నా, అది ఏ మంచం కిందకి వెళ్ళిందో తెలియదు. లిప్ బామ్ అయితే ప్రస్తుతానికి లేదు. నైట్ ఇప్పుడు చూసి అప్పుడు పడుకుంటాను అనమాట. So that's it today's vlog. రేపు vlog తీస్తానో లేదో తెలియదు కాబట్టి ఇక్కడతో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ నా ఛానల్ కనుక మీరు మొదటిసారి వస్తే ముందు వీడియోస్ చూడండి, నచ్చితే కనుక అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వడం మర్చిపోకండి. Stay tune, bye guys.